హలో అందరికీ, welcome back to my channel mayushorts&vlogs. నేనైతే మొన్న సాటర్డే రోజు ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం నైట్ అయిన తర్వాత మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. అంటే సండే ఉంది, మళ్ళీ నిమజ్జనంకి కూడా హాలిడే ఇచ్చారు కదా 2 డేస్ అని, అట్లా వెళ్ళినా అనమాట రెస్ట్ తీసుకోవడానికి. కొంచెం పిల్లలు కూడా కలర్ వేస్తున్నారు ఇక్కడ. మా ఇంటి దగ్గర ఆడుకునే వాళ్ళు కూడా ఉండరు, వాళ్ళకి ఫ్రెండ్స్ ఎవరు లేరనమాట. ఇంట్లోనే కట్టేసినట్టు ఉంచితే వాళ్ళకి నచ్చట్లేదు. అట్లా వెళ్దామంటే అప్పటిదప్పుడు అనుకొని వెళ్ళామన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటికైతే. మా ఊరికైతే వెళ్ళేసరికి అక్కడ కుంకుమ పూజ అయిపోయింది మార్నింగ్. ఈవినింగ్ దీపారాధన చేస్తారు అనమాట. అందరూ దీపాలు అయితే పెట్టిరు, ప్రసాదం తీసుకుంటున్నారు. పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. సో మేము అక్కడే దిగినాం, ప్రసాదం అయితే తీసుకున్నాం. మళ్ళీ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయినాం. ఇది మా ఇంటి దగ్గర వినాయకుడే. ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. ఎక్కడైనా చేస్తారు కానీ నాకు నా ఊర్లోనే ఇష్టం అనమాట. కొన్ని కొన్ని ఇక్కడికే రావాలనిపిస్తుంది. సో వచ్చేసిన, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఇది మా ఇంటి దగ్గర పోచమ్మ గుడి. అబ్బా, 1 ఇయర్ నుంచి కడుతున్నారు, అదైతే ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు. అది కంప్లీట్ చేసిన తర్వాత పోచమ్మకి వేస్తారనమాట ఫస్ట్ టైం. అది కూడా త్వరలోనే ఇంకొక 1 మంత్లో కంప్లీట్ అవుతుంది. అప్పుడు నేను ఫుల్ వీడియో పెడతాను బోనాలు, అది చూడండి. ఆ పోచమ్మ గుడి ప్లేస్లోనే మా పాతిల్లు ఉంటుండే, తర్వాత మేమైతే ఇది కట్టుకున్నాం అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా నానమ్మ వీడియో తీస్తున్నా అని చెప్పి ఏదో తీసుకొస్తుంది ఉప్మా. అది బియ్యపు రవ్వతో వేసిందనమాట. చాలా బాగుంటుంది, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. బియ్యం విసిరి చేస్తారనమాట, అది మంచిగా ఉంటుంది, నాకైతే నచ్చుతుంది. కానీ నానమ్మ వీడియోలో చూపిస్తుంది సబ్స్క్రైబర్స్ మీరు తింటారా అని. అది షార్ట్స్ చూస్తే మీకు తెలుస్తుంది ఏమన్నదో. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చింది అనమాట. మాకు ఇంటి ముందే పెట్టింది మొత్తం చెట్లు మా మమ్మీకి.
కంకులు, టమాటాలు, వంకాయలు, ఇక గుత్తిమీరకాయలు.
ఇవి మా నానమ్మ వండించినాయి. డైలీ ఇంట్లోకి ఇవే యూజ్ చేసుకుంటుంది, బయట నుంచి కొనుకొచ్చుకోరు కదా. మంచిగా ఉంటాయా ఇవి?
మంచిగా ఉంటాయి.
రాను.
టిఫిన్ చేసిర్రా? ఒక్క కంకులు పంపన్నా, బియ్యం రవ్వతోని ఉప్మా చేసిన తింటారా?
మా నానమ్మ సబ్స్క్రైబర్ కోసం బియ్యపు రవ్వతోటి ఉప్మా చేసింది.
కాయలు గుత్తి బీరకాయ, గుత్తి బీర.
ఇవి ఇవి మా నాన్నమ్మ వండి.
ఇది సండే రోజు మార్నింగ్. ఈవినింగ్ ఏమో మా మమ్మీ టీలోకి స్నాక్స్ సర్వపిండి పెట్టింది. నాకైతే ఫుల్ ఇష్టం, కానీ ఈసారి ఎందుకో కొంచెం కుదరలేదు. బట్ ఓకే, టీలోకి అయితే పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. నా టేస్ట్లే వేరే ఉంటాయి. టీలోకి అన్నీ పెట్టుకొని తింటా స్నాక్స్, అటుకులు, సర్వపిండి, పూరి, చపాతి, దోశ ఇట్లా తింటా అన్నమాట. నాకు చాలా ఇష్టం. నైట్ అయితే డిన్నర్లోకి చికెన్ కర్రీ. నేను మళ్ళీ మండే తినను అని చెప్పి నైట్ చికెన్ అయితే తెచ్చుకున్నాం. నాకైతే ఫుల్ ఫుల్ నచ్చింది, మంచిగా తినేసిన. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది మా పాపకి ఇక్కడ ఫుల్ ఫ్రెండ్స్ అయ్యారనమాట. ఫస్ట్ ఒక అనుషు పాప అనేట ఆమె ఉండేది. ఆమెకి ఫ్రెండ్స్ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళందరినీ తీసుకొని మా ఇంటికే వచ్చింది. పిల్లలతో అయితే ఫుల్ టైంపాస్ అయింది. ఆ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ నేను కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేసిన ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో, చూడండి. పిల్లలైతే మంచిగా ఆడుకున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా ఇంటి ముందు అటు ఇటు మొత్తం చెట్లు పెట్టేశారు ఉన్న ప్లేస్లో అయితే. ఇక్కడ మాత్రం అన్ని కొత్త బిల్డింగ్సే, ఒక 4-5 అయినాయి అన్నమాట. ఇటు సైడు లాస్ట్ వరకు అయితే రోడ్ అయితే వేయించుకున్నాం. మాదే లాస్ట్ ఇల్లు, ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో అక్కడైతే ప్లేస్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అందరు ఇక్కడ కూర్చుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. నేనైతే అట్లా ఒక క్లిప్ అయితే తీసుకున్నా వీడియో. తర్వాత కాసేపటికి పిల్లలైతే డ్యాన్స్ చేస్తారు. వాళ్ళకి సాంగ్స్ పెట్టిన కొన్ని వాళ్ళకి వచ్చినా చేస్తారు. తర్వాత నేను కొంచెం డ్యాన్స్ నేర్పించిన, ఆ వీడియో అన్నిట్లలో పోస్ట్ చేసిన, చూడండి.
అదే రోజు ఈవినింగ్ నిమజ్జనం. పిల్లలైతే ఫుల్ ప్రిపేర్ అవుతున్నారు డ్యాన్స్ కోసం. ఈరోజు ఈవినింగ్ ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పేసి. సో చూడండి మీరే వాళ్ళు ఎంత మంచిగా డ్యాన్స్ అయితే చేస్తారో. ఓ పిల్లగా వెంకటేష్ ఆ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయితే డ్యాన్స్ నేర్పించిన. అప్పుడే మా డాడీ వస్తుండు. ఆ పిల్లల్ని నవ్వించడానికి మా డాడీ కూడా కొంచెం డ్యాన్స్ చేసుకుంటూ అటు వెళ్ళిపోతుండు, చూసారు కదా.
మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసిన అనిపించింది వీళ్ళతో అయితే. నేను ఇలా ఎప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చోవడమే కాకుండా వీళ్ళతో కాసేపు అట్లా టైం స్పెండ్ చేస్తే నాకు చాలా మంచిగా అనిపించింది. సో వీళ్ళైతే ఫుల్ డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
Amazing!
First ఓ పిల్లగా వెంకటేష్ ఆ సాంగ్, తర్వాత నా పేరే ఎల్లమ్మ. ఈ సాంగ్ కూర్చొని వేయడం కాబట్టి వాళ్ళందరికీ జస్ట్ బేసిక్ చెప్పిన, ఎట్లా ఇట్లా కాలు ఊపితే సరిపోతుందని. ఈ సాంగ్ చేసిర్రు కూడా గణపతి దగ్గర, అది వీడియో చేయడం అసలు మిస్ అయిపోయింది. మంచిగా చేసిర్రు, అందరు చూసిర్రు, మంచి కాంప్లిమెంట్ అయితే వచ్చింది. వాళ్ళకైతే మొత్తం ప్రాక్టీస్ అయిపోయింది. ఇక నెక్స్ట్ మా డాడీ అయితే బయట చెట్లకన్నీ మందులు కొడుతున్నారు. అవి కొంచెం ఇంకా మంచిగా పెద్దగా అవుతాయి కదా, సో అందుకే ఏమైనా పురుగున్నా కూడా చచ్చిపోతుంది. మందు అయితే కొడుతున్నాడు. నెక్స్ట్ మా అమ్మమ్మతో కూడా ఒక చిన్న వీడియో తీసుకున్నా. మొన్ననే కన్ను ఆపరేషన్ అయిందనమాట. సో వచ్చింది మా ఇంటికే. అట్లా ఫోటో దిగుతున్నామని చెప్పి పక్కకు కూర్చున్న పోయి.
ఏం పాట పాడతావు నానమ్మ?
తర్వాత మా నానమ్మతోటి కాసేపు పాటలు పాడిపించిన.
మీ మీద వాడతా అందరూ ఇక. సరే పాడు.
బీరపువ్వాసొంటి బిడ్డనేలుకుందు, చంద్రాల చుక్కవట్టు, చంద్రాల చుక్కవట్టు పెట్టుకుందు, నానసలు కద్దుకుందు. కొడిచె పువ్వాసొంటి కొడుకులేలుకుందు, చంద్రాల చుక్కవట్టు, చంద్రాల చుక్కవట్టు ఎట్టుకుందు, నానసలు కద్దుకుందు. మల్లె పువ్వాసొంటి మనవరాన్లేరుకుందు, చంద్రాల చుక్కవట్టు, చంద్రాల చుక్కవట్టు ఏడబెట్టుకుందు, నానసలు కద్దుకుందు. మా మల్లె పువ్వాసొంటి మనవలేరుకుందు, చంద్రాల చుక్కవట్టు, చంద్రాల చుక్కవట్టు ఏడబెట్టుకుందు, నానసలు కద్దుకుందు. మైనేరుకుందు, చంద్రాల చుక్కవట్టు ఏడబెట్టుకుందో, నానసలు కద్దుకుందో. మల్లె పువ్వాసొంటి మనవరాన్ల నేర్కుందు, చంద్రాల చుక్కవట్టు, చంద్రాల చుక్కవట్టు ఏడబెట్టుకుందో, ఆ నానసలు కద్దుకుందో.
ఓకే.
కొడిచె పువ్వాసొంటి కొడుకులేలుకుందు, చంద్రాల చుక్కవట్టు, చంద్రాల చుక్కవట్టు ఏడబెట్టుకుందో, నానసలు కద్దుకుందో.
ఓకే.
ఈవినింగ్ అయింది. ఇక రెడీ అయ్యి అక్కడికైతే వెళ్తున్నాం గణపతి దగ్గరికి. అన్నీ తీసేస్తారు కదా, నిమజ్జనం చేస్తారు. సో భరత్ అయితే ఉంటుంది, మంచిగా గ్రాండ్గా పంపిస్తున్నాం. సో అందరం కలిసి డ్యాన్స్ అయితే చేసినాం ఫుల్. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే అందరు రెడీ అయి ఉన్నారు చూసిరా. మా పిల్లలైతే ఇంకా ఫస్టే వెళ్ళారు మా డాడీ తోటి. మా పిల్లలకి ఎక్కలేని ఆనందం. మా బాబు చూడండి ఎట్లా కట్టుకున్నాడో. వాడు చేసే సెలబ్రేషన్ తక్కువ, ఎంజాయ్మెంట్ తక్కువ, కానీ అట్లా రెడీ అయ్యిండు చూడండి. నెక్స్ట్ మా పాప అయితే ఫ్రెండ్స్తో ఒక గ్యాంగ్ మెయింటైన్ చేస్తుంది. 2 డేస్ నుంచి వెళ్ళి దానికి బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. సో వాళ్ళతోటే ఉంటుంది. అక్కడికి అన్ని వినాయకులు వస్తాయి అన్నమాట గ్రామ పంచాయతీ దగ్గరికి. మాది అక్కడే ఉంటుంది ఇల్లు, కొంచెం దూరం. ఒక్కొక్క వినాయకుడు వచ్చి ఇట్లా ప్రసాదం ఇచ్చి వెళ్ళిపోతారు అన్నట్టు. లాస్ట్కి మా వినాయకుడి దగ్గర మేమైతే డ్యాన్సులు చేసి ఇట్లా పంపిస్తాం. అసలు అబ్బాయిలకి ఛాన్స్ అనేది కష్టం. ఎక్కడ చూసినా లేడీసే ముందున్నారు డ్యాన్స్ చేయడానికి. ఫస్ట్ ఫస్ట్ మేమే స్టార్ట్ చేసినాం, అంటే అందరు లేడీస్ స్టార్ట్ చేసిర్రు. దాండియా అని అదని ఇదని ఫోక్ సాంగ్స్ కూడా అన్నీ పెట్టుకొని డ్యాన్స్ చేసినాం ఫుల్. మా అన్నీ అయిపోయిన తర్వాత 10, 10:30 వరకు అయితే ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసినాం. దాని తర్వాత మార్నింగ్ వరకు వాళ్ళకే ఉంటుంది ఎంజాయ్మెంట్. ఆలోపు మాత్రం ఫస్ట్ స్టార్ట్ చేసేది లేడీసే. ఎక్కడ చూడండి దాండియా పాటేసుకొని రెడీ ఉంటారు అమ్మలక్కలు. ఇక డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఒరిజినల్ సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుంది. సో నేనైతే ఇట్లా మ్యూజిక్ పెట్టేస్తున్నా, చూసేయండి. నేను ఏమేమి సాంగ్స్ వేసినానో షార్ట్స్లో అన్నీ పెట్టేసిన, చూసేయండి. తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు ఈ ఏమేమి సాంగ్స్ వేసినో కింద కామెంట్ చేయండి మీకు తెలిస్తే, ఓకేనా? అంతవరకు ఇట్లనే వీడియో కంటిన్యూ అవుతుంది. మ్యూజిక్ పెడతాను, చూసేయండి. బోర్ కొడితే స్కిప్ చేసేయండి.
ఇప్పుడు చేసిన సాంగ్స్ అన్నీ ట్రెండింగ్ సాంగ్స్ చేసేసినాం మేము. సో ఇంతే ఈ వీడియో మొత్తం రా వీడియో, ఎడిటింగ్ ఏం లేదు. 2 డేస్ ట్రిప్ 15 మినిట్స్లో చూపించేసిన ఇంతే. Thanks for watching, bye.